శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ సుధా గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాని నామధేయస్య చల్లా శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య దామా స్వామి గారు నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పుష్పై పూజయామి. చల్లా శ్రీనివాస్ రెడ్డి పుట్టినరోజు సందర్భమైన పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతివ్యై నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి మరి సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి మరి నివాసులైనటువంటి శ్రీ చల్లా శ్రీనివాస్ రెడ్డి అన్న పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అన్నదానం చేయువారు దామా స్వామి గారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరపున కోరుకుంటూ మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ చల్లా శ్రీనివాస్ రెడ్డి గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ పార్వతి పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీరు చేసే ప్రతి పనిలో ఆ సహస్రలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరపున కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి దామ స్వామి గారు మరి వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 150 మంది మధ్యన జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.